కొడతా. ఇది ఇది I I Chutki. దెబ్బలు పడుతుంది, దెబ్బలు దెబ్బలు. పడాలా ఏటు? చెప్పు, పడాలా ఏటు? దెబ్బలు దెబ్బలు పడాలా? దెబ్బలు చెప్పు. ఓరని కొడతారా రే, కొడతారా రే, కొడతా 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 కొడతా. నీకు మస్తీ ఎక్కువైందిరా. చూడు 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 చూడు, నువ్వు కూడా కొడతావు కొడతావు కొడతావు. సెకండ్ I five కొట్టు, I five, I five కొట్టు, I five కొట్టు. అమ్మ మీదనే పండుకొని ఉండాలా ఎప్పుడు? కింద దిగు, ఇది ఇక్కడ రా. ఆచిగా కొడతారా చుట్కీ? అయ్ పడతా చూడు, ఎటు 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 పడుతుంది. కొరికినా దెబ్బలు పడుతుంది. అయ్యి మస్తి చేయకు నువ్వు, మస్తి మస్తి చేయకు రా, మస్తి చేయకు. అబ్బా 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 అబ్బా, కింద ఏడుస్తా కొడక నేను, ఇంకా కింద ఏడుస్తా చూడు. బాగా మస్తు ఎక్కువైంది నీకు, మస్తి మస్తు ఎక్కువైందే. కింద ఏడవాలా చెప్పు. చూడు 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 చూడు, నీకు ఈ మధ్యలో కొరకడం బాగా నేర్చుకున్నావురా గొడద, కొరకడం బాగా నేర్చుకున్నావురా, కొరకడం కొరకడం బాగా బాగా నేర్చుకున్నావు కొరకడం. చూడు, అయ్ ఎల్లగొడ్డు ఫేస్ పెట్టుకొని, ఎల్లగొడ్డోడా, ఎల్లగొడ్డు ఫేస్ పెట్టుకొని, ఎల్లగొడ్డు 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 ఫేస్ పెట్టుకుని దొంగ కొడుకు. చూడు ఇటు చూడు, టిక్ టిక్ టిక్. చెక్కల గింత అవుతుంది, చెక్కల గింత, చెక్కల గింత అవుతుందో, చెక్కల గింత, చెక్కల గింత, చుటికి ఓ చుటికి, చెక్కల గింత అవుతుందే, చెక్కల గింత. సెకండి ఈ సెకండి, వెరీ గుడ్. నువ్వు కొడతా, నేను కొడతా కొడతా కొడతా. చూడు చూడు, ఒకే వైపు ఒకే వైపు చూడు, రెండో వైపు చూడకు. రెండో వైపు చూసినావో నీ నాలుక కట్ చేస్తా కొడతా, నీ నాలుక కట్ చేస్తా రెండో వైపు చూసినావంటే. చూడు ఇటు ఇటు చూడు రా, ఇటు చూడు. పులి పులి, ఇది పులి, సింబ బల్లుడు. అయ్ చి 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 చి.